ప్రజారోగ్య పరిరక్షణ లక్ష్య సాధనలో భాగంగా జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఫస్ట్ తారీఖు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాన్ని ఆగస్టు ఫస్ట్ తారీఖు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ముప్పై రెండవ వార్డు బంగారుగడ్డలో ప్రముఖ డాక్టర్ల బృందం పర్యవేక్షణలో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జనయేత్రి foundation founder and president doctor Munir Ahmed Sharif మాట్లాడుతూ, ఎంతో మంది ప్రముఖ డాక్టర్లు తమ విలువైన సమయాన్ని కేటాయిస్తూ ప్రజల ఆరోగ్యం కోసం ఉచితంగా నిర్వహిస్తున్న ఇటువంటి వైద్య శిబిరాలను అన్ని వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ముప్పై రెండవ వార్డు బంగారుగడ్డ పెద్దలు మోయిజ్, మాజిద్, మౌజం హుస్సేన్, యాదగిరి, వెంకటేశ్వర్లు తదితరులు మాట్లాడుతూ జనయేత్రి ఫౌండేషన్ ద్వారా అందించబడుతున్న వైద్య సేవలు, ఉచిత వైద్య శిబిరాలు పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని అభినందించారు. కైరళి కాన్సెప్ట్ స్కూల్ నిర్వాహకులు జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షులు షేక్ అహ్మద్ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని వైద్యుల సలహాలతో మంచి మందులు వాడుతూ జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకోవాలని కోరారు. అను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు ప్రముఖ వైద్యులు doctor Balaji M D general physician మాట్లాడుతూ ప్రజలు ఉచిత వైద్య శిబిరాలలో పాల్గొని తమకు ఉన్న జబ్బులకు సంబంధించి ఉచిత సలహాలు, సూచనలు తీసుకుని కొద్దిపాటి మందులతో జీవితకాలాన్ని మెరుగుపరుచుకోవచ్చని సూచించారు. జనయేత్రి ఫౌండేషన్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కొమర్రోజు యాదగిరి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ చేస్తున్న సేవలను గుర్తించి సభ్యులుగా చేరి తమ సంస్థకు మరింత చేయూతనివ్వాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ విజేందర్ పల్మనాలజిస్ట్, డాక్టర్ నాగు దంత వైద్యులు, డాక్టర్ వికాస్ కంటి వైద్యులు, డాక్టర్ భవానీరెడ్డి ఆక్యుథెరపిస్ట్ తదితరులు తమ వైద్య బృందం ఆధ్వర్యంలో రోగులను పరిశీలించి తగిన సూచనలు, సలహాలు అందించారు. ల్యాబ్ టెక్నీషియన్లు నాగరాజు, కృష్ణ ఉచితంగా బీపీ, షుగర్ మరియు థైరాయిడ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులతో పాటు వార్డు పెద్దలు పాల్గొన్నారు.
జయ హో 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 జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. మానవ సేవయే మాధవ సేవ, ప్రేమే లక్ష్యము సేవే మార్గము, ప్రేమే లక్ష్యము సేవే మార్గము. జనమే మనముగా మనమే జనముగా, జనమే మనముగా మనమే జనముగా. ఈ జగములోన జనులందరూ హాయిగా జీవించాలని జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. పూలే అంబేడ్కరుల ఆశయాలనందుకొని అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని, అనగారిన వర్గాల అభ్యున్నతి కోసమని కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని, కలలు గన్న మహనీయుల బాటలోన నడవాలని నవతరమే మేలుకొని నగారం రోగించింది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. అందరికీ ఆరోగ్యం మనందరి బాధ్యతంటూ ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ, ఆరోగ్య విషయాలను పది మందికి పంచుకుంటూ ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాట నిజం చేస్తూ చేయూతానిస్తుంది సేద తీరమంటుంది. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. జయ హో జయ హో జనయేత్రి, జనం కోసమే జనయేత్రి, జనంతోనే మన మైత్రి. సమాజంలో అలుముకున్న చీకటి.
నేను డాక్టర్ విజేందర్, పల్మనాలజిస్ట్, ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ని. మా హాస్పిటల్ చక్రవర్తి స్కానింగ్ పక్కన. మా హాస్పిటల్ పేరు ఝాన్సీ హాస్పిటల్. Thank you.
దంత వైద్యశాల మిర్యాల.
ఈ ఉచిత ఫ్రీ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసినటువంటి జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే తను జనం కోసమే జనంతోటే అనేటటువంటి నిదా నినాదంతో జనయేత్రి ఫౌండేషన్ స్థాపించి ప్రతి నెల ఒకటవ తారీఖు ఏ ఏ ఏరియాలో అయినా ఇప్పుడు ఈ ఈ నెల మన బంగారుగడ్డలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి వారి జనయేత్రి ఫౌండేషన్ వైద్య బృందానికి మరియు దీన్ని సహకరించినటువంటి ఇక్కడ లోకల్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళందరికీ, ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్స్ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను నా పేరు డాక్టర్ బాలాజీ, ఎంబీబీఎస్. నేను గాంధీ మెడికల్ కాలేజీలో చేశాను, ఎంబీబీఎస్ పూర్తి చేశాను. అక్కడ M B M D general physician JIPMER పాండిచేరిలో all India మూడో ర్యాంక్ ఎస్టీ కేటగిరీలో నేను సాధించి జిప్మర్లో చేసి, మన జిప్మర్ చదివిన తర్వాత కూడా మన లోకల్ మిర్యాలగూడ వాళ్ళకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో పేద ప్రజలకు మునీర్ డాక్టర్ లాగానే తక్కువ ఖర్చుతోటి వైద్యం చేస్తున్నాను. నా hospital Anu multi speciality hospital, Vasanthi hospital పక్కన ఉంటుంది, డాక్టర్స్ కాలనీ.
శ్రీ మహాలక్ష్మి కంటి హాస్పిటల్, వికాస్ కుమార్. అది ప్రతి నెల ఒకటో తారీఖున మిర్యాలగూడ పట్టణంలో ఎక్కడగా అనేక ప్రాంతాలలో, అలాగే ఇప్పుడు ఈరోజు మన బంగారుగడ్డలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం చాలా అభినందనాయకం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ ముని గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్యుపంక్చరిస్ట్. దీర్ఘకాలిక నొప్పులకి ఖచ్చితమైన పరిష్కారం ఉంటుంది. మిర్యాలగూడలో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. చాలా మంచి ట్రీట్మెంట్. ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మంచి పరిష్కారం ఉంటుంది.
మా యొక్క ముప్పై రెండవ వార్డులో జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ మునీర్ గారు ఉచిత శిబిరం, ఉచిత వైద్య శిబిరం పెట్టించడం ఇది చాలా శుభ సూచకం. ఇక్కడికి విచ్చేసిన మా డాక్టర్స్ అందరికి కూడా మీ సేవలు ఎల్లప్పుడూ మా వార్డు ప్రజలకు ఉండాలని, అలాగే డాక్టర్ మునీర్ గారు చాలా ప్రోగ్రాంలు చేస్తున్నారు. వారి ప్రోగ్రాముకు మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కోరుకుంటూ
జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా మా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ప్రజల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈ ప్రాంతానికి వచ్చి ఒక రెండు గంటల పాటు వారి యొక్క సేవని, ఉచిత సేవని అందించడం మా అందరికి కూడా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా డాక్టర్ మునీర్ గారు ప్రతి నెల కూడా ఏదో ఒక ప్రాంతంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం, అందులో మిర్యాలగూడలో ఉన్నటువంటి ప్రముఖ వైద్యులందరినీ తీసుకొచ్చి పేద ప్రజలకు వైద్యాన్ని అందించే కార్యక్రమం చేపట్టడం అభినందనీయం. వారికి ఎల్లప్పుడూ మా యొక్క సహకారం ఉంటుందని తెలియజేస్తూ
బీడీ క్యాత్ ల్యాబ్ మిర్యాల వాస్తవానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమం ఈ స్లమ్ ఏరియాలో ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించాల్సిన అంశం. డాక్టర్లందరికీ నా విన్నపము, నెలలో ఒక రోజు మీ విలువైన సమయమే కానీ పేద ప్రజలకు గనక మీరు ఒకసారి నెలలో రెండు గంటలు మూడు గంటలు ఉచిత సేవ చేస్తే అది ఎల్లప్పుడూ ప్రజల హృదయాల్లో నిండిపోతుంది. దాని తర్వాత మీ యొక్క సేవలన్నీ కూడా, మీ సర్వీసెస్ అన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తాయి, అది ఉపయోగపడుతుంది. ఇదే కార్యక్రమం, ఇట్లాంటి క్రమ కార్యక్రమాలు పట్టణంలో నడిబొడ్డులో కాకుండా స్లమ్ ఏరియాస్లో ప్రతిసారి స్లమ్ ఏరియాస్లో పెట్టాలని కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు.
జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులైనటువంటి డాక్టర్ మునీర్ గారికి, అలాగే కౌన్సిలర్స్ సార్లకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖ డాక్టర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దేవుళ్ళు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు, కానీ మనం ఎంతనే కానీ చూడలేదు ఎవరు కూడా. కానీ దేవుళ్ళే డాక్టర్లు అనేసి నా యొక్క అభిప్రాయం. వారు ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంటారు. వారి సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి టూ అవర్స్ చేయటం అనేది చాలా గొప్ప విషయం, ఉచితంగా చేయటం అనేది. నా యొక్క సజెషన్ జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులు గారికి నా నాదొక సజెషన్ ఉంది సార్. ఒక్క ఈ వార్డు అని కాకుండా, క్యాంపు గ్రౌండ్ అని కాకుండా ఉన్న టౌన్లో ఎన్ని వార్డులు అయితే ఉన్నాయో అన్ని వార్డుల్లో కూడా ప్రతి నెల చేసినట్లయితే బాగుంటుందనేసి నా యొక్క అభిప్రాయం పేద ప్రజలకి. అలాగే వచ్చిన సార్లు కాకుండా ఇంకా కొంతమంది వచ్చినట్లయితే ఇంకా బాగుంటుందనేసి మరొక అభిప్రాయం. తప్పనిసరిగా ఈసారి కూడా డాక్టర్స్ కొంచెం పెంచి చేసినట్లయితే మీరు డబ్బుకి వెనకాడరు, దేనికి వెనకాడరు. కాకపోతే డాక్టర్స్ రావడంలో వాళ్ళ సమయం దొరకట్లేదు, దానివల్ల వస్తున్న ప్రాబ్లం. కానీ ఈ ఈ దీన్ని కూడా వార్డు ప్రజలు కూడా గమనించి ఒక మెసేజ్ ద్వారానో లేకపోతే ఏదో ఒక రూపంలో అందరికి తెలియజేశాము. అందరు కనుక వాళ్ళ సమస్యలు ఉండి వచ్చినట్లయితే చాలా బాగుండేది. మరొకసారి మీరు ఇక్కడ పెట్టినట్లయితే మా వంతు కృషిగా మ్యాక్సిమం వచ్చేటట్టు ట్రై చేస్తాం సార్.
ప్రతిసారి కూడా ప్రతి నెల అబ్బాయి సార్ చెప్పినట్టు ప్రతి వార్డులో కూడా మన మిర్యాలలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డులు కూడా కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తూ, ఇదేంటి మాకు డాక్టర్స్ యాక్చువల్ నలుగురు విషయం పిలిస్తే దాదాపు పదిహేను ఇరవై మంది వస్తారు. ఎందుకంటే మాకు వారు ఇక్కడ వచ్చి విలువైన సమయాన్ని కేటాయించిన కూడా వారు కూడా ఇక్కడ వచ్చి ప్రజల నుంచి పరిచయాలు ఏర్పడితే వారికి కూడా ప్రాక్టీస్ రెస్పాండ్ అవుతుంది. కాబట్టి మేము ఎవరు పిలిచినా కూడా మాకు డాక్టర్ సహకరిస్తారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.